సో ఇది ప్రొడ్యూసర్స్ బతకాలి, ప్రొడ్యూసర్స్ నిలదొక్కుకోవాలి. వాళ్ళు ఉంటేనే ఈ రోజున మనందరం బాగుంటాం. మనం ఇంత డబ్బు తీసుకుంటున్నామంటే అది నిజంగా వాళ్ళందరూ బాగుంటేనే. వాళ్ళు బాగుంటే ఎక్కడికో వెళ్ళరు, మనకే ఇస్తారు. Thank you sir, thank you. And ప్రత్యేకించి నేను ఆ బడుగు జీవులు, ఆ కళా కార్మికులు, చిన్న స్థాయి వాళ్ళ గురించే నేను వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, బాబీ ఎవరెవరికైతే ధన్యవాదాలు చెప్పాడో అందరికీ నేను మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు చేస్తూ, నా తమ్ముడు లేకపోయి ఉంటే, ఈ సినిమా తనకి డేట్లు కుదరకపోయి ఉంటే, నిజం చెప్తున్నాను, సెకండ్ హాఫ్లో ఇంత అందం, ఇంత ఎలివేషన్ వచ్చేది కాదు. ఆర్థర్ విల్సన్ గారు ఒక మాట అన్నారు, సార్ ఏంటి సార్ అది, నేను అప్ప పాత్రకే అప్పుడప్పుడు చూస్తూనే ఉన్నాను, మీరు నాకు తెలిసి ఎక్కడ గ్లిజరిన్ పెట్టుకుని చేయలేదు, మీరు అక్కడే ఉన్నాం, మేము ఎంత చూస్తూనే ఉన్నాం కదా, గ్లిజరిన్ పెట్టుకోలేదు. తర్వాత మీ కళ్ళు నేను కెమెరా కాకుండా టీవీ మన స్క్రీన్లో చూస్తుంటే కళ్ళు ఆర్ద్రతోటి తడి తడి తడిగా ఉన్నాయి, మీకు చెమ్మచెమ్మగా వచ్చేస్తే లోపల కారుతాయంటే నేను అన్నాను, నేను ఎందుకు గ్లిజరిన్ పెట్టుకోలేదంటే ఆర్థర్ విల్సన్ గారు ఎదురుగా ఉన్నది నా తమ్ముడండి, నా తమ్ముడు మీరు చెప్పాను మీ అందరితోటి, ఆ తమ్ముడు ఆడు నిస్సత్తుగా ఉంటూ ఎక్స్పైరీ డేట్ వచ్చేసింది అంటుంటే వీడియోరా అంటుంటే నాకు ఇప్పుడు వస్తుందండి, ఇదిగోండి. సో అంత నా తమ్ముడు అలా అయిపోతూ వాడిని పోగొట్టుకుంటున్నాను, వాడిని బతికించుకోవాలనే థాటు నింపుకున్నానండి. అందుకనే ఆ సీన్లో నా కంట్లో నీళ్లు లేవు, నేను గ్లిజరిన్ పెట్టుకోలేదు, ఏడుస్తూనే ఉన్నాను, అవి నిజంగానే తుడుచుకుంటున్నాను, వాడి దగ్గర లాక్కుంటున్నాను, రే కొట్టే కదా నిన్ను, సరిపోలేదన్నా ఇంకా గట్టిగా కొట్టు అంటాడు, నా మనసు రావట్లేదు. సో వాడిని కొట్టి చేసిన తర్వాత తను చేసిన పెర్ఫార్మెన్స్, అది చేసిన ఓన్ చేసుకుని నేను ఇచ్చిన రియాక్షన్స్ అవి చూసి ఆర్థర్ విల్సన్ లాంటి వాళ్ళు మెల్ట్ అయిపోయి, ఎన్నా సార్ అది షూటింగ్ పండం పోదు எனக்கு తెలియలేదు సార్, అప్పుడు స్క్రీన్ మీద పాత ఎన్నా పండుగ సార్ అంటుంటే అలాంటి కాంప్లిమెంట్స్ చాలు మా ఇద్దరికి. అది రవి కాకపోతే నాకు వచ్చేది కాదని నేను చెప్పడం కోసం చెప్తాను. సో రవి, ఈ సినిమా అనేది సో పవర్ఫుల్, అది కోరుకుంటుందయ్యా, నాకు చిరంజీవి కావాలి, నాకు రవితేజ కావాలి, వాళ్ళకి బాబీ కావాలి, వాళ్ళు కావాలి, ఇవి తండ్రి అంటే ప్రొడ్యూసర్స్ ఎస్ అనక ఏం చేయరు, కోరుకుంటుంది నువ్వో నేనో కాదు, సబ్జెక్ట్ కోరుకుంటుంది, అది అయిపోయింది అంతే, వచ్చేసింది అది. ఏ మాస్టర్లు? అండ్ అసలు ఇంకా నేను మళ్ళీ అంటే అంతా మాట్లాడేస్తాను అనుకున్నా, మళ్ళీ మళ్ళీ మా దేవి గురించి ఇంటర్వెల్లో ఆ ఎపిసోడ్లో చించాడండి, ఏమి పూనగాలు తెప్పించి చేశాడు. మా ఇంట్లో ఎన్నిసార్లు ఆ సాంగ్లు వేసుకుని డ్యాన్స్ చేసాము మనందరం, అవును చేసామంటే అంత ఇదిగా. సో రవి స్టిల్ తీసుకోండి, నెక్స్ట్ పిక్చర్ ఉపయోగపడుతుంది.
సో ఒక్కొక్కసారి ఇక చాలే ముగిద్దాం అనిపిస్తుంది, ఒక్కొక్కసారి మనసు ఇంకా అనర్గళంగా మాట్లాడాలి మాట్లాడాలి అనుకుంటుంది అనిపిస్తుంటుంది. ఇంకా బోల్డ్ అండ్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఈ ఆల్మోస్ట్ 125 రోజులు 115 రోజులు చేసాం. ఎన్ని ప్రతిరోజు ఒక ఎక్స్పీరియన్స్. నాన్నగారు ఇంకేం ఫంక్షన్ ఉంది, ఇంకెన్నిసార్లు మాట్లాడిస్తారు నాతోటే, ఏంటది? ఏ చాలు చాలే, ఇప్పుడు మాట్లాడింది వాళ్ళు తక్కువ మాట్లాడారా ఏంటి? ఓ చాలు చాలు, మీరు ఇచ్చిన డబ్బులకి మాట్లాడింది ఎక్కువే. ఏ ఇదే బాగలేదే, ఏ ఒక ఒక పర్సు ఇచ్చి రెండు అంటే కుదరదు. ఇంకేం ఫంక్షన్ ఉంది, ఎందుకు ఏం చేసుకోను? ఆల్రెడీ ఇప్పుడు thanks giving అన్నారు, ఇది అంటే ఆడియన్స్కి thanks చెప్పడమా అని నేను అడిగాను. మరి అంతే కదా, నేను వాళ్ళు ఆదరించాను, చాలా పొరపాటు ఇది. ఆడియన్స్ మనం thanks చెప్పక్కర్లేదు, ఇంత గొప్ప సినిమా ఇచ్చాము, బ్లాక్ బస్టర్ ఇచ్చామని వాళ్ళే మనకు thanks చెప్తున్నారు. దానికి ఎగ్జాంపుల్ బాబీయే. సో మంచి సినిమా మాకు ఇవ్వండి రా బాబు, మీరు మాకు thanks చెప్పక్కర్లేదు, దాన్ని ఆదరించడం మాకు తెలుసు. మంచి కంటెంట్ ఇచ్చామని వాళ్ళు ఆదరించారండి. ఇలాంటి కంటెంట్ ఇచ్చేందుకు ఈ చిత్రం యూనిట్కి, డైరెక్టర్కి, ఆర్టిస్ట్కి మా thanks అంటూ ప్రజలు మనకు చెప్తున్నారు. దానికి మనం శిరస్సు వంచి thank you, thank you, మీ థ్యాంక్స్కి thank you అని చెప్పాలి. మనం thanks చెప్పుకోవాల్సింది కరెక్ట్గా చెప్పుకుంటున్నాం. మన దగ్గర పనిచేసిన వాళ్ళు, ఈ స్థాయికి సినిమా తీసుకొచ్చిన వాళ్ళు, మన వెనకాల పనిచేసినటువంటి కార్మికులు, వీళ్ళ గురించి చెప్పుకుంటున్నాం, చెప్పుకోవాలి. సో ఇలాంటి నిర్మాతలు నాకు దొరికినందుకు.